తెలుగు ఆధారంగా సులభంగా హిందీ నేర్చుకుందాం. ఈరోజు किससे అనే పదముతో హిందీ వాక్యాలను నేర్చుకుందాం. किससे అంటే कौनसे వ్యక్తి से అంటే ఏ వ్యక్తి ద్వారా లేదా ఏ వ్యక్తి వలన అనే అర్థంతో వస్తాయి. అయితే ఇక్కడ किससे అనే పదాన్ని మనము కేవలము జీవుల గురించి అడిగేటప్పుడు మాత్రమే ఇక్కడ మనం ఉపయోగిస్తున్నాము. వస్తువుల గురించి అడిగేటప్పుడు ఉపయోగించడం లేదు. तुम किससे मिले, నువ్వు ఎవరిని కలిసావు? वह किससे बात कर रहा है, అతను ఎవరితో మాట్లాడుతున్నాడు? तुमने यह किससे सीखा, నీవు ఇది ఎవరి నుండి నేర్చుకున్నావు? किससे डर लगता है, ఎవరికి భయపడుతున్నావు? तुम किससे प्यार करते हो, నీవు ఎవరిని ఇష్టపడుతున్నావు లేదా నీవు ఎవరిని ప్రేమిస్తున్నావు? किससे यह गलती हुई, ఈ తప్పు ఎవరి వలన జరిగింది? तुम किससे नाराज़ हो, నీవు ఎవరి మీద కోపముగా ఉన్నావు? यह तोहफ़ा किससे आया है, ఈ బహుమతి ఎవరి నుండి వచ్చింది? किससे तुमने मदद ली, నీవు ఎవరిని సహాయం అడిగావు? किससे यह बात की जाए, ఈ విషయం ఎవరితో మాట్లాడాలి? किससे मुझे सलाह लेनी चाहिए, నేను ఎవరి నుండి సలహా తీసుకోవాలి? तुम किससे झगड़े थे, నీవు ఎవరితో గొడవ పడ్డావు? किससे तुम्हारा झगड़ा हुआ, నీకు ఎవరితో గొడవ జరిగింది? किससे यह सवाल पूछना है, ఈ ప్రశ్న ఎవరిని అడగాలి? तुम किससे प्रेरित हुए, నీవు ఎవరి నుండి ప్రేరణ పొందావు? किससे वह डरता है, అతను ఎవరికి భయపడుతున్నాడు? तुम किससे सहमत हो, నీవు ఎవరితో ఏకాభిప్రాయంగా ఉన్నావు? तुम किससे असहमत हो, నీవు ఎవరితో విభేదిస్తున్నావు? तुम किससे सीखना चाहते हो, నీవు ఎవరి నుండి నేర్చుకోవాలనుకుంటున్నావు? किससे उसने शादी की, అతను ఎవరిని పెళ్లి చేసుకున్నాడు? किससे उसने माफ़ी मांगी, అతను ఎవరిని క్షమాపణ అడిగాడు? किससे यह आवाज़ आ रही है, ఈ శబ్దము ఎవరి నుండి వస్తోంది? किससे तुम्हें ईर्ष्या होती है, నీవు ఎవరి మీద ఈర్ష్య పడుతున్నావు?
తుమ్ किससे ప్రభావిత్ హుయే? నీవు ఎవరి వలన ప్రభావితమయ్యావు? किससे తుమ్హారా సంపర్క్ హై? నీకు ఎవరితో సంబంధము ఉంది? ఈ విధంగా మనము ఈ వీడియోలో జీవుల గురించి అడిగేటప్పుడు किससे అనే పదాన్ని ఏ విధంగా ఉపయోగించాలో నేర్చుకున్నాము. ఎవరి ద్వారా, ఎవరి వలన, ఎవరికి, ఎవరిని ఈ అర్థాలు వచ్చినప్పుడు మనము ఈ किससे అనే పదాన్ని ఎలా ఉపయోగించాలో నేర్చుకున్నాము.